ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కీమ్ అండి, NFBS అని చెప్పేసి. ఇది ఓన్లీ వితంతులకు, భర్త చనిపోయిన వితంతులకి మాత్రమే. అది కూడా 2017 తర్వాత ఎవరైతే భర్తలు చనిపోయిన వితంతువులు ఉంటారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం నుండి 20,000 రూపాయలు వస్తాయన్నమాట మనకి. అయితే దీనికి ఏమేమి కావాలంటే NFBS application form. Application form వచ్చేసి మీకు ఎంఆర్ఓ ఆఫీస్, మీ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టుపక్కల జిరాక్స్ సెంటర్లో దొరుకుతుంది. తర్వాత ఆధార్ కార్డ్ జిరాక్స్ కావాలి. క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే లేదు, లేకుంటే ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డ్ జిరాక్స్ పెట్టాలి. ఇంకా రెసిడెన్షియల్ సర్టిఫికేట్, నివాస ధృవీకరణ అంటే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కూడా మీకు ఎంఆర్ఓ ఆఫీస్లో దొరుకుతుంది. తర్వాత death certificate, bank passbook xerox. మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకునే వాళ్ళ వయసు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపల మాత్రమే ఉండాలి. తర్వాత ఆమ్ ఆద్మీ యోజన సర్టిఫికేట్ అంటే ఇది కూడా మీకు మున్సిపల్ ఆఫీస్లో దొరుకుతుంది. మీ ఏరియా మున్సిపల్ ఆఫీస్లో ఆమ్ ఆద్మీ యోజన సర్టిఫికేట్ అంటే ఇస్తారు అప్లై చేస్తే. తర్వాత ఫ్యామిలీ మెంబర్షిప్ సర్టిఫికేట్. తర్వాత ఆర్ఐ గిర్దవార్ అంటే ఆర్ఐ రెవెన్యూ ఇన్స్పెక్టర్, మీ ఏరియా ఎంఆర్ఓ ఆఫీస్లో ఆర్ఐ ఉంటాడు, రెవెన్యూ ఇన్స్పెక్టర్, అతనితో ధృవీకరించాలి. అప్లై చేసుకోండి, బాగుంటుంది.